హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. అరటికాయలతో అప్పటికప్పుడు ఇలా టేస్టీ అయిన క్రిస్పీ క్రిస్పీగా మిక్చర్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రెసిపీస్కి. మరి లేట్ చేయకుండా ఈ అరటికాయ మిక్చర్ని ఎలా చేయాలో చూసేద్దాము. ఎంతో క్రిస్పీగా అప్పటికప్పుడు ఎంతో టేస్టీగా చేసి పెట్టవచ్చండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ముందుగా దీనికోసం అయితే ఒక అర డజన్ వరకు కచ్చి అరటికాయలు తీసుకున్నానండి. ఇంకా 2-3 రోజుల్లో పండ్లు అవుతాయి అనేది అలా కాకుండా ఇలా బాగా ఇలా కచ్చిగా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి ఈ మిక్చర్ అనేది కూడా చాలా టేస్టీగా వస్తుంది, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ ఫస్ట్ లాస్ట్ పార్ట్ని కట్ చేసేసుకుని ఇప్పుడు మొత్తం మనము పీల్ ఆఫ్ చేసేసుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న ఈ అర డజన్ వరకు కచ్చి అరటికాయలతో ఇప్పుడు మనము మిక్చర్ని ప్రిపేర్ చేయబోతున్నాము. ఇదే విధంగా అన్నిటినీ తీసేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇలా వాటర్ని తీసేసుకుని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఉప్పును వేసేసుకోవాలి. వేసేసి ఇప్పుడు మనము పీల్ చేసిన ఈ బనానాలను వేసేసుకోవాలి. వీటిని ఇలా పీల్ చేసేసుకుని వెంబటే ఈ సాల్ట్ వాటర్లో వేసేస్తే అవి సాల్ట్ను అబ్జర్వ్ చేయడంతో పాటు అవి నల్లగా కాకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. చూడండి ఇక్కడ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనము వీటిని కట్ చేసే ముందు ఇలా ఒకసారి కడిగేసి తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా సాల్ట్ వాటర్లోనే కడిగి తీసేసుకోవాలి, మళ్ళీ వేరే వాటర్లో అసలు కడగకూడదు. అలా అయితే మనకి ఇది దీనికి పట్టిన సాల్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న విధంగా వీలైనంత సన్నగా పొడవుగా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా అరటికాయలను కూడా అన్నిటినీ పీల్ ఆఫ్ చేసిన వాటిని ఇలా కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. మీ దగ్గర స్లైసర్ ఉన్నట్టు గనక అయితే దాంతో ఇలా పొడవు ముక్కలుగా వచ్చేటట్టుగా ఉంటే దాంట్లో అయినా వేసి ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకోండి పొడవుగా. చూడండి ఇలా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ మీడియం హీట్లోకి వేడైన తర్వాత ఇప్పుడు మనము కట్ చేసిన ఈ అరటికాయ ముక్కలను దీంట్లోకి వేసేసుకుని ఇలా అరటికాయ ముక్కలను వేసేసుకున్నాక మంటని మీడియం నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ ఇలా మనం రెండు వైపులా వీటిని ఫ్రై చేసేసుకోవాలి. మంట అనేది మరీ హై ఫ్లేమ్లో ఉంచకూడదు, అలా అని మరీ మీడియం ఫ్లేమ్లో ఉంచకూడదు. అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా లైట్గా బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకుని ఆ టెక్స్చర్ అనేది క్రిస్పీనెస్లోకి ఫామ్ అయిపోయిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా చూడండి ఇక్కడ ఈ కలర్లోకి వచ్చాయంటే మనకి క్రిస్పీ టెక్స్చర్ వచ్చేసినట్టే. ఇలా తీసేసుకొని మిగతా ముక్కలని కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకోవాలి. అలాగే పావు కప్పు పల్లీలు కాస్త వేయించి తీసేసుకుందాము. పల్లీలు వేగిపోయిన తర్వాత అలాగే ఇక్కడ పుట్నాలను కూడా ఒక పావు కప్పు వరకు వేసేసుకొని ఫ్రై చేసేసుకొని తీసేసుకుందాము. ఈ పల్లీలు పుట్నాలు వేయడం వలన మనము ఆ బనానా ముక్కలు నమిలేటప్పుడు ఇవి కూడా కాస్త క్రిస్పీ క్రిస్పీగా పళ్ళ కింద తగులుతాయి కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఇక్కడ మనకి పుట్నాలు కూడా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకుని ముందుగా ఫ్రై చేసిన అరటికాయ ముక్కలను వేసేసుకుని అలాగే ఇప్పుడు ఫ్రై చేసిన పల్లీలు పుట్నాలను కూడా వేసేసుకుని ముందుగానే మనము అరటికాయలను వాటర్లో నానబెట్టాం కదా, ఆ వాటర్లో ఉన్న సాల్ట్ అంతా అరటికాయలు సాల్ట్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇక్కడ కొద్దిగా చిటికెడు కారాన్ని కూడా వేసేసుకుని అలాగే రుచికి సరిపడా ఉప్పును అడ్జస్ట్ చేసుకుని వేసుకుని ఇలా మిక్స్ చేసేసుకుని తీసేసుకోండి. అంతే, మనకి అప్పటికప్పుడు క్రిస్పీ క్రిస్పీగా బనానా మిక్చర్ రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు పిల్లలు ఇలా ఏదైనా చేయమంటే ఇంట్లో అరటికాయలు ఉంటే చాలు, ఇలా చేసేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మరిన్ని రెసిపీస్కి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.